అందరికీ నమస్కారం. ఉప్పులూరి హేమశంకర్, ప్రజావేదిక నాయకుడు. ఆంధ్ర రాష్ట్రంలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన అదానీ స్మార్ట్ మీటర్ల బిగింపుని ఆనాటి నుంచి కూడా ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు, కార్మిక సంఘాలు అన్నీ ముక్త కంఠంతో వ్యతిరేకించినాయి. ఆనాడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఎన్నికల్లో భాగంగా స్మార్ట్ మీటర్లను బిగించి బిగిస్తే వాటిని పగలగొట్టమని పిలుపునిచ్చారు. అలానే స్మార్ట్ మీటర్ల బిగింపును వ్యతిరేకించాలని, తాము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్ల బిగింపును నిలుపుదల చేస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈరోజు ఏరు దాటాక తెప్ప తగలేసిన విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అదానీ దగ్గరికి వెళ్ళి అతనికి ఊడిగం చేయడానికి గత ప్రభుత్వం తీసుకొచ్చిన స్మార్ట్ మీటర్ల బిగింపు కార్యక్రమాన్ని తిరిగి చేపట్టి అలాగే వాణిజ్య సముదాయాలన్నింటికి బిగించడం జరిగింది. ఇప్పుడు ప్రజలకి గృహ వినియోగానికి వినియోగించే మీటర్లను కూడా పనిచేసే మీటర్ల స్థానంలో స్మార్ట్ మీటర్లను బిగించే ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని ప్రజా సంఘాలన్నీ ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇది ప్రజల నుంచి విద్యుత్ స్మార్ట్ మీటర్ల పేరుతో చేసేటువంటి దోపిడీగా, ఈ దోపిడీని ప్రజలందరూ తెలుసుకోవడానికి గత ఐదు రోజులుగా ఏలూరు నగరంలో విస్తృతమైన ప్రచారాన్ని నిర్వహించాం. కరపత్రాలు పంపిణీ చేశాం. ప్రజల నుండి స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ నెల ఐదో తేదీ వరకు నిర్వహించి ఐదవ తేదీన విద్యుత్ కార్యాలయాల దగ్గర ప్రజలు స్మార్ట్ మీటర్ల ద్వారా ఎదుర్కొంటున్న ఇబ్బందులను తెలియజేస్తూ పెద్ద ధర్నా పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహించాలని ప్రజావేదిక పిలుపునిచ్చింది. అందులో భాగంగా ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని స్వచ్ఛందంగా స్మార్ట్ మీటర్ల బిగింపు వల్ల కలిగే ఇబ్బందులను తెలుసుకొని తద్వారా స్మార్ట్ మీటర్ల బిగింపును వ్యతిరేకించాలని కోరుకుంటాం.